ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళినా బిల్ కౌంటర్ దగ్గర ఉండే హల్వా బాక్స్ కంపల్సరీ మా ఆయన అయితే తీసుకొస్తాడు. అందుకే ఈసారి ఇంట్లో నేనే ట్రై చేశా. ఇది ఎలా చేయాలో చూడండి. ముందుగా ఒక బౌల్లోకి 1 కప్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. తర్వాత అందులో 2 కప్స్ వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని 2 కప్పులు పంచదార, హాఫ్ కప్ నీళ్లు పోసి కరిగించుకోవాలి. కరిగిన పంచదారలోకి ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని నెమ్మదిగా కలుపుకుంటూ ఉండలు కట్టకుండా పోసుకోవాలి. పేస్ట్ లాగా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు అందులోకి పావు గిద్దెడు నెయ్యి పోసుకొని కలుపుకోవాలి. మీకు కావాల్సిన ఫుడ్ కలర్ వేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్. 1 మినిట్ తర్వాత సన్నగా కట్ చేసిన జీడిపప్పు, బాదం పప్పు వేసి కలుపుకొని నెయ్యి రాసుకున్న మోల్డ్స్లోకి తీసుకొని చల్లారనిస్తే ఈ కరాచీ హల్వా రెడీ. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.